సార్, చాలామంది పేషెంట్లు ఒక డాక్టర్ని కలిసిన తర్వాత second opinion కోసం వెళ్తున్నారు, థర్డ్ ఒపీనియన్ కోసం కూడా వెళ్తున్నారు.
హ్మ్.
ఈవెన్ డాక్టర్లు కూడా చెప్తున్నారు తీసుకోండి పర్వాలేదు అన్నట్టుగా.
హ్మ్.
ఇది ఓకేనా సార్? అంటే ఇట్లా second opinion, third opinion?
అదేనండి. ఎప్పుడైనా గానీ ఇప్పుడు ఎమర్జెన్సీలో ఎక్కడికో వెళ్ళాం. ఎమర్జెన్సీలో వాళ్ళేదో చెప్పారు. మీకు మీరు కన్విన్స్ అవ్వలేదు. యాహ్! మీరు go back to your your doctor. You know your family doctor or మీకు పరిచయం.
Okay.
పరిచయం ఉన్న doctor ఎప్పుడైనా కానీ మీకు ఆయన గురించి తెలిసుంటది. సో, మీకు మీకు కరెక్ట్ ఒపీనియన్ అంటే మీరు కన్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటాయి.
Okay.
అదే ఎలెక్టివ్‌గా వెళ్తున్నారు. అంటే ప్రాబ్లమ్ ఉందని తెలిసి వెళ్తున్నారు. అట్లాంటప్పుడు అన్నీ వర్కప్ చేసి ఎళ్ళడం బెటర్. ఎప్పుడు ఎప్పుడైతే మీకు ఈ second opinion, థర్డ్ ఒపీనియన్ అని వస్తుందో మీరు జడ్జ్ చేయడం మొదలుపెడతారు మీ డాక్టర్‌ని. ఆహ్, మీ ట్రీట్మెంట్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. ఆ మొత్తం doctor గురించి తెలుసుకోండి.
Okay.
మొత్తం వర్కప్ చేసి వెళ్ళండి. అండ్ వెళ్ళిన తర్వాత మళ్ళా అటు ఇటు డైవర్షన్స్ కరెక్ట్ కాదు.
Okay.
Yeah! మీరు మీరు ఒకవేళ హ్మ్, ఎమర్జెన్సీలో వెళ్లారు, తెలియని doctor దగ్గరికెళ్లారు, ఏదో కన్‌ఫ్యూజన్ ఉంది. అప్పుడు అప్పుడు ఇంకో ఒపీనియన్ తీసుకోవడంలో నష్టం లేదు.
Okay.
కానీ ఎలెక్టివ్‌గా మీరు వెళ్ళి ఇంకొక ఒపీనియన్ తీసుకుంటున్నారంటే మిమ్మల్ని మీరు ఇన్సల్ట్ చేసుకుంటున్నట్టు అవుతది.
Okay sir, thank you.